హలో అందరికీ, బూందీ గరిటె లేకుండానే మోతీచూరు లడ్డుని 15 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ముందుగా దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండి, కాస్త ఫుడ్ కలర్, అలాగే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటూ ఇలా ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్చర్ని ఏదైనా ఒక ప్యాకెట్లో వేసుకోవాలి. నేను ఇక్కడ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. చివర్లో కట్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ బూందీని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీ అంతటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఏ కప్తో పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు వేసుకొని కాస్త ఫుడ్ కలర్ వేసుకొని ఈ పాకాన్ని కాస్త మరగనివ్వాలి. ఈ మరుగుతున్న పాకంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న బూందీని వేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ బూందీ కాస్త మెత్తబడ్డాక స్టవ్ ఆపేసి ఒక స్పూన్ ఇలాచి పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవడమే. 15 నిమిషాల్లోనే మనం ఈ లడ్డూలు చేసుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos.